Pawan కళ్యాణ్ గారు ఒకప్పుడు వీర మహిళల జోలికి ఎవరైనా వస్తే ఆయన రియాక్షన్ ఎలా ఉండేది? ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన Janasena శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ మీద ఇప్పుడు జరుగుతున్న విషయం, వివాదం ఏదైతే ఉందో కోట వినూత విషయంలో ప్రస్తుతం తన భర్తతో కలిసి ఆమె చెన్నైలో ఉన్నారు, పోలీసుల కస్టడీలో ఉన్నారు, మద్రాసులో విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇప్పుడు ఎందుకు ఆయన మీ ఆమె మీద ఈ హత్య ఆరోపణ ఉన్న నేపథ్యంలో ఇమీడియట్గా ఆమెను సస్పెండ్ చేశారు అనే దానికి సంబంధించి వైరల్ అవుతుంది. ఒకప్పుడు ఇదే కోట వినూత విషయంలో ఆమె ఒక నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో దీక్ష చేస్తున్నప్పుడు ఆమె దీక్ష భగ్నం చేశారని అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు Pawan కళ్యాణ్ గారు, ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది ఒకసారి అప్పట్లో ఆయన రియాక్ట్ అయిన మాటలైతే ఒకసారి విందాం. వైసీపీ మీద ఏ రకంగా రియాక్ట్ అయ్యారు?
వైసీపీ గూండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా, మీ దగ్గర రౌడీలు ఉన్నారా, మీ దగ్గర గూండాలు ఉన్నారా, మీ దగ్గర వంట చేత్తో వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా. మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ వినుత మీద చెయ్యేస్తారా కొడకల్లారా మీరు? మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ వినుత మీద చెయ్యేస్తారా కొడకల్లారా మీరు? భాష రాదనుకున్నారా నాకు? ఎలా నేను ఎక్కడ పెరిగాను అనుకుంటున్నారా? నేనేమన్నా లండన్ లోను న్యూయార్క్ లో పెరిగాను అనుకున్నారా? ఎదవల్లారా, నేను పెరిగింది.
ఇది అప్పట్లో ఇదే కోట వినూతకు సంబంధించి వైసీపీ నేతలు ఆమె దీక్ష భగ్నం చేశారు అనేది, ఆమె మీద దాడి చేశారు అని తెలిసిన నేపథ్యంలో ఆయన మంగళగిరిలోని కార్యాలయంలో ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అవి. అయితే ఇప్పుడు తాజాగా ఆమెనైతే సస్పెండ్ చేశారు Janasena ఇన్ఛార్జ్గా శ్రీకాళహస్తి నుంచి. ఎందుకంటే ఆమె డ్రైవర్ హత్య హత్యకు సంబంధించిన కేసులో వాళ్ళు కీలకంగా ఉన్నారు అనేది ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్నారు. ఇదే నేపథ్యంలో వీళ్ళ వెర్షన్ ఏంటి అంటే, వాస్తవానికి అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన మొదటి నుంచి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతున్నారు, ఆమెను మొదటి నుంచి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది వ్యక్తిగత వీడియోలు తీయించి తన డ్రైవర్తో, ఇప్పుడు హత్యకు గురి కాబడ్డ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయనతో తీయించి ముప్పై లక్షల రూపాయలు అతనికి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేయించారు. ఇది మొదటి నుంచి Pawan కళ్యాణ్ గారికి చెప్పినా సరే ఆయన కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి లేనిపోని వివాదాలు వస్తాయి, ఎలాంటి కేసులు పెట్టద్దు, దీన్ని పెద్ద చేయొద్దు, నేను మాట్లాడతాను, సర్ది చెప్తాను అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది చేయలేదు. మొదట్లోనే గనక Pawan కళ్యాణ్ గారు స్పందించి ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అనేది ఇప్పుడు కోట వినూతతో పాటు ఆమె భర్త చెబుతున్న మాటలట. ఇప్పుడు ఇవి వైరల్ అవుతున్నాయి బాగా. ఇప్పుడు సాక్షి కూడా దీన్ని బాగా హైలైట్ చేస్తుంది. అంటే సర్దుబాటు చేస్తాను, ఎలాంటి గొడవ చేయొద్దు అని చెప్పి సైలెంట్ అయిపోయారు. ఒకప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలకు ముందు అప్పుడు వైసీపీ నాయకులు ఆమెను ఏమన్నా చేస్తే రాజకీయంగా అప్పుడు చేస్తే అది తప్పు, దానికి తాట తీస్తాం, తోలు తీస్తాం అంటూ వార్నింగ్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు మొత్తం సైలెంట్గా అయ్యారు. చివరికి ఆమె వెళ్ళి జైల్లో కూర్చున్నారు. తీరా చూస్తే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసేశారు, తొలగించేశారు అనేది. ఇప్పుడు ఇదే ఒక పెద్ద మచ్చ కాబోతుందా Pawan కళ్యాణ్ గారికి? ఈ మరక మంచిదేనా భవిష్యత్తులో రాజకీయాలకి? చూడాలి.